కూర చింతకాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డలు, ఒక ఉల్లిగడ్డ కావాల్సిన ఐటమ్స్. అయితే ఒక ఒక గుప్పెడంత గునుగు కూర లేత లేతది తీసుకొని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని ఒక అందులో కావాల్సిన ఐటమ్స్ ఒక ఉల్లిగడ్డ, ఒక ఎల్లిగడ్డ, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఐదారు చింతకాయలు, ఒక్క కరివేపాకు మండ, అంతే సింపుల్. అయితే అది చేసే విధానము ఫస్ట్ జీలకర్ర ఆవాలు పోపులో వేసుకొని, దాని తర్వాత ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని అందులో పోపులో వేసుకొని, ఇక పో దాని తర్వాత కరివేపాకు ఒక మండ కరివేపాకు వేసుకొని, దాని తర్వాత ఒక ఎల్లిపాయ ఉల్లిగడ్డ దంచేసుకొని, ఈ కొంచెం మంచిగా ఫ్రై అయినాక మంచిగా ఫ్రై అయినాక తొందరగా ఉడికిపోతుంది. గునుగు కూర చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. చింతపండు ఆయిల్ అట్లా లేకుండా ఒక ఐదు నిమిషాలల్లా లేత కూర ఒక ఐదు నిమిషాలలో ఉడికిపోతుంది. అయితే ఇది గోలే వరకు ఈ తొమ్మిది పచ్చిమిరపకాయలు, ఈ చింతకాయలు ఒక్కసారి కొంచెం ఉప్పు, సరిపోను ఉప్పు వేసుకొని చింతకాయలకు పచ్చిమిరపకాయలకు ఒక్కసారి మిక్సీ పట్టుకొస్తా. కొంచెం ఉప్పు వేసి పట్టుకొచ్చిన, మిక్సీ పట్టుకొచ్చిన, ఇంకో పట్టుకొచ్చిన ముద్ద ఇది ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇది పోపు ఫ్రై అయిపోయినాక ఒక చిటికెడు పసుపు, చిటికెడు పసుపు వేసి కొంచెం కలపగానే ఈ కడిగిన గునుగు కూర ఇందులో పెట్టండి. ఇందులో పెడితే వెంబటే తొందరగా ఒక ఒక ఐదు పది నిమిషాలల్లా ఉడికిపోతుంది. మీరు అసలు తిన్న తర్వాత కామెంట్ చేయండి. ఇది నేను తిని మరి ఒక రెండు నెలలు మూడు నెలల నుంచి తిని ఎన్ని నొప్పులు ఉండేనో అసలు హాస్పిటల్ పోకుండా కూడా నొప్పులు తగ్గిపోయినాయి. మీరు తినండి, తిన్న తర్వాత దీని గురించి తెలుస్తుంది. మాటలు ఎక్కువ పెట్టకు. ఇది ఆకు గోలుతుంటే కొంచెం ఉప్పు వేసేయండి, తొందరగా ఉడుకుతుంది. నిమిషాలు ఇట్లా ఉడకనిచ్చి మూత పెడితే మంచిగా దగ్గరకు ఉడుకుతుంది. చూడండి, మళ్ళీ ఒక్కసారి కలిపి దీన్ని కొంచెం ఉడికిపోయింది.
ఇప్పుడు మనం రుబ్బుకున్నాం కదా చింతకాయలు, పచ్చిమిరపకాయలు, దానికి సరిపడ ఉప్పు, ఒక ఎల్లిగడ్డ రుబ్బుకున్న పేస్టు ఇందులో ఇందులో వేసేసి మళ్ళీ ఒక్కసారి కొంచెం మంచిగా చింతకాయలు ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి చింతకాయల గునుగు కూర చాలా చాలా మంచిది. ఎప్పుడు తిన్నయే తినాలంటే బోరు కొడుతుంటుంది. చూడండి, ఊపనా గునుగు కూర అయిపోయింది కదా, మరి ఏం కదా, డైరెక్ట్ కూర అయిపోయింది. కూర రెడీ అయ్యింది. మీరు ఒకసారి తిని చూడండి, చూసి ప్లీజ్ అది నువ్వు చెప్పు ప్లీజ్.